హబ్బా! బియ్యము మినపప్పు కలిపి నానబెట్టాలా, మళ్ళీ వాటిని కొద్దిసేపు నానబెట్టి రుబ్బుకోవాలా, ఇదంతా పనా దోశ తినాలంటే అనుకునే వాళ్ళకి వితిన్ 5 మినిట్స్లో వీట్ ఫ్లోర్తోని దోశ లేదా అట్టుని చేసుకోవచ్చండి. ముఖ్యంగా గోధుమ పిండితోని చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. గోధుమ పిండిలో vitamin B, E, copper, iodine పుష్కలంగా ఉంటాయి. అంతేకాదండోయ్, పిండి పదార్థాలు గోధుమల్లో పుష్కలంగా ఉండటం వల్ల ఇది రోజంతటికి సరిపడే శక్తినిస్తుంది. ముఖ్యంగా గోధుమ పిండితో చేసిన ఏ పదార్థాలైనా తినడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బ్లడ్ ప్రెషర్తో బాధపడే వారికి చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా చూద్దాం ప్రాసెస్. ఫస్ట్గా గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక బౌల్లోకి రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిగడ్డల్ని వేసాను. రుచికి సరిపడే కారం వేసుకోవచ్చు. ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చక్కగా ఆ మిశ్రమం అంతా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి దోశలు. అదే అట్లండి. ఏంటి నేను దోశలు అట్లు అంటున్నానా? కొంతమంది ఏమో అట్లని పిలుస్తారు, కొంతమంది ఏమో దోశ అంటారు కదా, అందుకోసమే దోశ అట్టు అంటున్నాను. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాము. ప్లేట్ తీసి చూద్దామండి. ఇగో ఈ విధంగా ఉంది. మళ్ళీ ఒక్కసారి చక్కగా కలిపేసుకుందామండి. 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగకున్నా పర్వాలేదండి, అప్పటికప్పుడు కలుపుకొని వేసుకున్నా కూడా దోశలు అట్లు చక్కగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఒక గ్లాస్తోని నేను వేసుకుంటానన్నమాట. ఈ గ్లాసును పెట్టుకున్నాను అందులో. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక చుక్క నూనె వేసుకున్నానండి. ప్యాన్ మాత్రం బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయినాకనే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్తోని ఈ విధంగా తూడ్చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకే దగ్గర వేసి కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటే చాలా చక్కగా చూడ్డానికి బాగుంటాయన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని బాగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ని ఎర్రగా కాలాక సైడ్లు మనకి కనిపిస్తాయన్నమాట, రెడ్గా కాలినట్టు. అప్పుడు టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంచక్క మన దోశ అదేనండోయ్ అట్టు చక్కగా కాలింది. ఇప్పుడు తీసేస్తున్నాను.
ఆయిలు మళ్ళీ మళ్ళీ వేయనక్కర్లేదండి. ఇప్పుడు కొన్ని వాటర్ చుక్కలు వేస్తే సరిపోతుందన్నమాట. ఫస్ట్ టైం మాత్రమే ఆయిల్ వేయాలి, సెకండ్ టైం వేయనక్కర్లేదన్నమాట. మనం దోశని ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఒకే దగ్గర పోయనక్కర్లేదు, కొంచెం చెయ్యి ఎత్తి పట్టుకొని పోస్తే చక్కగా వస్తుంది అట్టనేది.
మంచిగా కొంచెంసేపు ఫ్రై అయ్యాక ఆయిల్ని చుట్టుపక్కల వేసుకొని మధ్యలో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ స్పూన్తోనైనా లేదా అట్ల కాడతోనైనా చక్కగా ఇలా రాసుకోవాలండి. సైడ్లు రెడ్గా ఫ్రై అయ్యాక చక్కగా తిప్పేసుకోవాలి. ఇటు కూడా 1 మినిట్ ఫ్రై చేసుకున్నాక తీసేసేయాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే wheatflour dosa ready అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే వీట్ ఫ్లోర్ దోశని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.